నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శనివారం నాడు పర్యావరణ పరిరక్షణ సంకల్ప యాత్ర కృత్యాలు, పాఠశాలల్లో పోషణ దినోత్సవ నిర్వహణ, కొత్త ఎకో క్లబ్బుల ఏర్పాటు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు మాతృభూమి మధ్య బంధం బలోపేతం చేయడానికి అమ్మ పేరుతో అమ్మతో కలిసి మొక్కలు నాటి అమ్మకు అంకితం అనే కార్యక్రమాన్ని అద్దంకి మండల విద్యాశాఖాధికారులు డి గంగాధర్, బి సుధాకర్ రావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ డి గంగాధర్ రావు మాట్లాడుతూ, నేటి సమాజంలో మొక్కల ప్రాధాన్యతపై ప్రజలకు మరియు విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు.
ఇది కూడా ఒక హ్యాబిట్ లాగా విద్యార్థులు మనం ఐదారు పీరియడ్ల దాకా మనం క్లాసులు చెప్పుకుంటాం. సాయంత్రం గేమ్స్ కానివ్వండి, లేకపోతే మొక్కల విషయంలో కానివ్వండి, మనం ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి. భవిష్యత్తులో ఈ మొక్కలు ఉన్న దగ్గర నీ మొక్కలు నాటిన వాళ్ళు, వాటి యజమానులు ఆ చెట్టు కింద ఉన్నందుకు మొన్న ఎక్కడో నేను సోషల్ మీడియాలో చూశాను, ఒక గంటకి ఇంతని డబ్బులు కట్టాలన్నమాట. ఎందుకంటే అది స్వచ్ఛ.
శనివారం నాడు అద్దంకి మండల పరిధిలోని తిమ్మాయిపాలెం, బొమ్మనంపాడు గ్రామాల్లోని ఉన్నత పాఠశాలల్లో మరియు మండల ప్రజా పరిషత్ పాఠశాలల్లో వేప, తులసి, అశ్వగంధ, బ్రహ్మే, ఉసరి, తమలపాకు, ఎర్రచందనం, ఇన్సూరెన్స్ ప్లాంట్, రణపాల, నల్ల పసుపు, పుదీనా తదితర ఔషధ మొక్కలను నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాలల ప్రధానోపాధ్యాయులు గంగాధర్రావు, శ్రీనివాసమూర్తి, పురుషోత్తమ, శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు మరియు ఐఈఈఆర్డి సేవా సంస్థ అధ్యక్షులు బి కిరణ్ చంద్, సిఆర్పిలు పాల్గొన్నారు.